వేసవి కాలం వచ్చేసింది. ఎండలు దంచి కొడుతున్నాయి. బయటకు వెళ్లాలంటే వణుకు పుడుతోంది. అలా అని ఇంట్లో ఉందామా అంటే వేడి గాలి, చెమటలు, ఉక్కపోత. ఇలాంటి సమయంలో చల్ల చల్ల గాలి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఏసీలు, కూలర్లు కొనేస్తూ ఉంటారు. అయితే వేసవి వచ్చేసింది కాబట్టి వాటి ధరలు కూడా భారీగానే పెరుగుతుంటాయి. ఇలాంటి టైంలో సామాన్యులు వాటిని కొనేందుకు ప్లాన్ చేసుకున్న ధరల కారణంగా ఆలోచిస్తుంటారు. అయితే ఇప్పుడు అలాంటి వాళ్ళకు ఒక గుడ్ న్యూస్. కూలర్ లాగే చల్ల చల్ల గాలిని అందించే అద్భుతమైన ఫ్యాన్లు ఇప్పుడు అతి తక్కువ ధరకే అందుబాటులోకి వచ్చేసాయి. అంతేకాకుండా ఇవి రిమోట్ కంట్రోల్తో పనిచేస్తాయి. వీటి ధరలు కూడా భారీగా ఉన్న డిస్కౌంట్ ఆఫర్లతో అతి తక్కువ ధరకే కొనుక్కోవచ్చు. మరి అవి ఏ ఫ్యాన్లు, డిస్కౌంట్ ఎంత వస్తుంది అన్నది చూద్దాం. ఆటంబర్గ్ అమెజా BLDC మోటార్తో ఈ ఫ్యాన్ వస్తుంది. ఈ సీలింగ్ ఫ్యాన్ ఆఫర్ కింద చౌకగా కొనుగోలు చేయొచ్చు. దీని అసలు ధర 4349 రూపీస్ అయితే ఇప్పుడు దీని 37% తగ్గింపుతో 2699కే కొనుక్కోవచ్చు. ఇక Crompton energy hyper Z BLDC motor fan remote కంట్రోల్తో వస్తోంది. ప్రస్తుతం ఈ ఫ్యాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది. ఈ ఫ్యాన్ ధర 5499. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో 46% తగ్గింపుతో 2919కే అందుబాటులో ఉంది. ఇక ఈ ఫ్యాన్ 1200 mm బ్లేడ్ వెడల్పుతో వస్తోంది. అంతేకాకుండా 5 స్టార్ రేటింగ్, 1 ఇయర్ వారంటీ కూడా ఉంది. ఓరియంట్ ఎలక్ట్రిక్ ఉజాలా ప్రైమ్ ఈ ఫ్యాన్ 5 స్టార్ రేటింగ్తో వస్తోంది. ఈ ఫ్యాన్ విద్యుత్ని కూడా ఆదా చేయడంలో హెల్ప్ చేస్తుంది. దీని ధర 4600 రూపీస్ ఉంటే ఇప్పుడు కేవలం 36% డిస్కౌంట్తో 2899 రూపీస్కి ఫ్లిప్కార్ట్లో కొనుగోలు చేయొచ్చు. ఈ ఫ్యాన్ 1200 mm బ్లేడ్ స్వీప్తో కలిగి ఉంది. అలాగే ఇది 3 ఇయర్స్ వారంటీతో వస్తుంది.